రియో నువ్వు కూడా రా, ప్రిన్సీ వచ్చింది కదా, ఇక్కడ ఉంది, నా దగ్గర ఉంది, నువ్వు రా, ఇక్కడికి రా. ప్రిన్సీ ఇక్కడే ఉంది, నువ్వు కూడా వచ్చేసేయ్. అక్కడ ఉండి ఎందుకు అరుస్తున్నావు రియో, నువ్వు వచ్చేసేయ్, ఇక్కడికి రా. దా రియో. ఎందుకు వచ్చావు ప్రిన్సీ నువ్వు? రియోని వదిలేసి ఎందుకు వచ్చావు ఇక్కడికి? నేను ఇక్కడే ఉన్నాను కదా, ఇక్కడ వర్క్ చేసుకుంటున్నాను కదా నేను. నువ్వు ఎందుకు వచ్చావు రియో వదిలేసి? అది అరుస్తుంది చూడు ఇప్పుడు. ఎందుకు వచ్చావు? ప్రిన్స్ తల్లి ఎక్కడుంది? ఎక్కడుంది ప్రిన్సీ? వెళ్ళవా ఇక్కడ నుంచి? నా మీదనే ఉంటావా? ఎందుకు వచ్చావు ఇక్కడికి? ఎందుకు అట్లా అరుస్తున్నావు? నేను ఇక్కడ ఉన్నానని ఎట్లా తెలుసు నీకు? డోర్ వేసానుగా, ఎందుకు వచ్చావు ఇక్కడికి? పైన ఫ్యాన్ తిరుగుతుంది కదా, కింద నుండి వచ్చావు కదా నువ్వు ఇప్పుడు, నీకు అన్నీ అర్థమవుతున్నాయి. రియో, రియోని తీసుకురాపో, రియోని కూడా తీసుకురాపో, నువ్వు వచ్చావు కదా, రియోని కూడా తీసుకురాపో. మరి తీసుకొస్తావా? తీసుకురావా? ప్రిన్సీ ఎక్కడుంది? ప్రిన్సీ, ప్రిన్స్ అమ్మ ఎక్కడుంది? ఎక్కడుంది ప్రిన్స్ అమ్మ? ఎక్కడుంది ప్రిన్స్ అమ్మ? ప్రిన్స్ అమ్మ ఎక్కడుంది? రియోని కూడా తీసుకురాపో వెళ్ళి, తీసుకొస్తావా? రియో ఇక్కడికి రా. వెళ్ళవా నువ్వు ఇక? వెళ్ళవా? వెళ్ళవా? వస్తుంది రియో కూడా వస్తుంది. రియో దా, ఇక్కడికి రా రియో. రియో ఇక్కడున్నాను రా, దా దా ఇక్కడికి రా. ఎక్కడుంది రియో? ఇక్కడే ఉంటావా నువ్వు? ఇక్కడే ఉంటావా? ఇక్కడే ఉంటావా ప్రిన్సీ? చెప్పు, ఇక్కడే ఉంటావా?
ఇక్కడే ఉంటావా? వెళ్ళవా నువ్వు? వెళ్ళవా? ఏం కావాలి? ప్రిన్స్ ఎక్కడుంది? ఏది ప్రిన్స్ అమ్మ? ప్రిన్స్ అమ్మ ఏది? వెళ్ళు, రియో అరుస్తుంది, వెళ్ళు నువ్వు. వెళ్తావా? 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 వెళ్ళవా? ఇక్కడే ఉంటావా? ఎక్కడుంది రియో? రియో కూడా పిలుపు, రియోని కూడా తీసుకురాపో పోయి. రియోని కూడా తీసుకురాపో. తీసుకొస్తావా? రియోని తీసుకొస్తావా? మళ్ళీ ఇక్కడికి ఎందుకు వచ్చావు మరి? ఎందుకు వచ్చావు? ఎందుకు వచ్చావు ప్రిన్సీ? చెప్పు. ఎందుకు వచ్చావు? ఎందుకు వచ్చావు ప్రిన్సీ? నేను ఇక్కడే ఉన్నా. వెళ్ళి, ఇంకా వెళ్ళు మరి, పైకి వెళ్ళు, నీ రూమ్లోకి వెళ్ళిపో ప్రిన్సీ, నీ రూమ్లోకి వెళ్ళు. వెళ్తావా? వెళ్తావా నీ రూమ్లోకి? నీ రూమ్లోకి వెళ్తావా? నా చుట్టూ కొరుకుతున్నావా? అందుకే నెత్తి మీదకి వచ్చావా నువ్వు? ఎందుకు ప్రిన్స్ అట్లా చేస్తావు? వెళ్ళు వెళ్ళు, పైకి వెళ్ళు. పైకి వెళ్తావా? ఇంకా చాలు, నెత్తి మీద కూర్చుంది, వెళ్ళు. రియో, రియోని తీసుకురాపో మరి, రియోని తీసుకురాపో.